Welcome to energetic little stars one four three channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to Telugu జోక్స్కి స్వాగతం అండి. భార్యాభర్తల జోక్కు. భార్య, ఏమండి మన పక్కింటి వాళ్ళ అమ్మాయికి మ్యాథ్లో నూటికి నైంటీ నైన్ మార్క్స్ వచ్చాయంట అని అంటది. భర్త, మిగిలిన వన్ మార్క్ ఎవరెత్తుకుపోయారంట అంటాడు. భార్య, ఇంకెవరు, మీ పుత్రరత్నమే అంటది. సో ఇలాంటి జోక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. భర్త, ఫంక్షన్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వు అంటాడు. భార్య, నేను రాను. భర్త, ఎందుకు, ఇప్పుడు ఏమైంది అంటాడు. భార్య, నా దగ్గర కొత్త చీరలు లేవు, రాను అంటది. భర్త, నువ్వు ఈ మాట అంటావని నీకు కొత్త చీర తెచ్చాను, తీసుకో అంటాడు. భార్య, సూపర్, ఇలాంటి కలర్ ఒకటి నా దగ్గర లేదు, ఎక్కడ కొన్నారు అంటది. భర్త, కొనలేదు, మన బీరువాలోనే దొరికింది అంటాడు. ఎలా ఉన్నాయండి జోక్స్, నచ్చాయా? మరి ఎలా ఉన్నాయో కమెంట్లో చెప్పండి. మీకు ఎలాంటి జోక్స్ కావాలో కమెంట్ రూపంలో చెప్పండి, అలాంటి జోక్స్ చేస్తాను. ఇంట్లో కూర్చొని బోర్గా ఫీల్ అవుతున్నారా? అయితే మీ ఫోన్ తీసుకొని మీ భార్యకు తిన్నావా బంగారం అని మెసేజ్ చేసి వెంటనే అయ్యయ్యో పొరపాటున నీకు వచ్చింది అని మళ్ళీ మెసేజ్ చేయండి. తర్వాత చూడండి, మీకు ఫుల్ టైం పాస్ అవుతుంది. ఇలాంటి జోక్స్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ప్లేలిస్ట్లో మోర్ వీడియోస్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఫన్నీ జోక్స్ అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.